నమస్కారం, V8 news కి స్వాగతం. ఈ రోజు ఎన్ఏసి కళ్యాణ మండపం హాల్ నందు పటమట పోలీస్ స్టేషన్ పరిధిలోని CTO colony, Kanakadurga Nagar, Sri Ramachandra Nagar, Subbarao colony, Kamineni Nagar, Nagarjuna Nagar, Bharathi Nagar, Ganesh Nagar, Currency Nagar మొదలగు 9 కాలనీలలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా police commissioner Shri SV Rajasekhar Babu IPS గారు, ఎన్టీఆర్ జిల్లా ఎంపీ శ్రీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ గారు మాట్లాడుతూ కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం ఆనందంగా ఉంది. నేరాలను నియంత్రణకు, గుర్తింపుకు సీసీ కెమెరాలు అవసరం చాలా ఉంది. ఇప్పటి వరకు ఎన్టీఆర్ జిల్లాలో దాతల సహకారంతో 4500 కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. 2014 నుండి 2019 కాలంలో నగరంలో ఏర్పాటు చేసిన 1900 సీసీ కెమెరాల గత 5 సంవత్సరాల్లో సరైన నిర్వహణ లేకపోవడంతో వాటిని పునరుద్ధరించాము. సీసీ కెమెరాలు ఏర్పాటు వల్ల నేరాలు తగ్గాయి, రోడ్డు ప్రమాదాలు తగ్గాయి. ఇది గణాంకాలే చెబుతున్నాయి. ఎవరైనా పరిశీలన చేయొచ్చు. అక్టోబర్ నెలలో అస్త్రం టూల్ ను ప్రవేశపెట్టాం. కమిషనరేట్ పరిధిలోని 83 జంక్షన్లు ఉన్నాయి. రియల్ టైంలో ఎన్ని వాహనాలు వెళ్తున్నాయో నిర్ధారణ చేస్తుంది. ఈ సందర్భంగా ఎంపీ శ్రీ కేశినేని శివనాథ్ గారు మాట్లాడుతూ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసి నేటితో ఏడాది అయింది. ఈ రోజు తొలి సమావేశం ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉంది. పోలీస్ కమిషనర్ శ్రీ రాజశేఖర్ బాబు గారు విజయవాడ అభివృద్ధిలో కీలకంగా పనిచేస్తున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ను తిరిగి అందుబాటులోకి తెచ్చారు. డ్రోన్ల ద్వారా అసాంఘిక కార్యకలాపాలు అడ్డుకున్నారు. టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో పోలీస్ కమిషనర్ గారి ప్రతిభ అపారం. వరదల సమయంలో, దసరా ఉత్సవాల సమయంలో పోలీసులు పాత్ర కీలకం. టెక్నాలజీ ద్వారా ఒకచోట కూర్చునే మానిటరింగ్ చేస్తున్నారు. చంద్రబాబు గారి ఆలోచనలకు అనుగుణంగా సిపి పనిచేస్తున్నారు. మోడల్ పోలీస్ స్టేషన్ గా సత్యనారాయణపురం స్టేషన్ నిర్మాణం చేశారు. అనంతరం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో సహకరించిన దాతలను దుస్సాలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో police commissioner Shri SV Rajasekhar Babu IPS గారు, ఎన్టీఆర్ జిల్లా ఎంపీ శ్రీ కేశినేని శివనాథ్ గారు, ఎమ్మెల్యే శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.